నవంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు మీ వారం ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఈ వార ఫలాలను చదవండి. గ్రహాల కదలిక పన్నెండు రాసులపై ఎలా ప్రభావం చూపుతుందో, ఏ రాశి వారికి డబ్బు, ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు లభిస్తాయో, అలాగే ఆరోగ్యం, సంబంధాలపై సూచనలను ఇక్కడ పొందండి. వార ఫలాలు గ్రహాల కదలికను బట్టి మాత్రమే వారపు జాతకం అంచనా వేయబడుతుంది. ఈ వారం కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు సమయం మీకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వార ఫలాలు. వేద జ్యోతిషశాస్త్రంలో గ్రహాల కదలికకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలిక మొత్తం పన్నెండు రాశి చక్రాలపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాశిచక్రాలు గ్రహాల కదలిక కారణంగా శుభ ఫలితాలను పొందుతాయి. అయితే కొన్ని రాశిచక్రాలు అశుభ ఫలితాలను పొందుతాయి. గ్రహాల కదలికను బట్టి వార ఫలాలు తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కొత్త ఆశలు, అనేక అవకాశాలను తెస్తోంది. మీరు మీ పనిలో శక్తి, అనుభూతి చెందుతారు. ఒక ప్రధాన బాధ్యతను తేలికగా నిర్వహించగలుగుతారు. మీ ఆలోచనలు కార్యాలయంలో తీవ్రంగా వింటాయి. ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తున్నారని మీరు భావిస్తారు. సూటిగా, హృదయపూర్వక స్వభావం సంబంధాలలో ఉపయోగపడుతుంది. భాగస్వామి అయినా, కుటుంబం అయినా, మీ చిన్న ప్రయత్నం కూడా ఇంటి వాతావరణాన్ని సంతోషంగా ఉంచుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం విశ్రాంతి, సంతోషం, తేలికపాటి క్షణాలతో నిండి ఉంటుంది. సంబంధాలలో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఒక చిన్న విహారయాత్ర మీకు రిఫ్రెష్ చేస్తుంది. పనిలో మీ నిలకడైన ఆలోచన, అవగాహన మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీరు పాత పనిని తిరిగి ప్రారంభించవచ్చు లేదా యజమాని నుండి మీ ప్రశంసలను వినవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది, కానీ పొదుపు చేస్తే మరిన్ని ప్రయోజనాలు ఉంటాయి. తలనొప్పి, అలసట లేదా నిద్ర లేకపోవడం వంటి చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఓవర్లోడ్ వద్దు. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం నెమ్మదిగా ఉంటుంది. సంబంధాల్లో కొంత స్తబ్దత ఉంటుంది. కొన్నిసార్లు సంభాషణలో అంతరాయం, కొన్నిసార్లు మనస్సు యొక్క గందరగోళం. కానీ దాని అర్థం ప్రతికూలత కాదు. మీరు మీ కెరీర్లో కష్టపడి పనిచేస్తారు, కానీ ఫలితాలు కొంచెం ఆలస్యంగా వస్తాయి. అయినప్పటికీ మీరు ఖచ్చితంగా వస్తారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఏదైనా కొత్త ఖర్చులు ఉండొచ్చు. ఆరోగ్యంలో బలహీనత లేదా చిరాకు ఉండవచ్చు. కొంత సమయం ప్రకృతితో గడపడం మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ వారం సంతోషంగా ఉంటారు. మీరు ఒకరి భావాలను లోతుగా అర్థం చేసుకోగలుగుతారు. మీ కృషి పనిలో ప్రకాశిస్తుంది. నిలిచిపోయిన పని ముందుకు సాగుతుంది. డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పెండింగ్లో డబ్బుని పొందుతారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంలో మానసిక అలసట ఉండవచ్చు. మిమ్మల్ని మీరు కాస్తంత జాగ్రత్తగా చూసుకోండి. సుదీర్ఘ చర్చలకు దూరంగా ఉండండి. తగినంత నిద్ర ఉండేలా చూసుకోండి. సింహరాశి. సింహరాశి వారు ఈ వారం సంబంధాలలో అవగాహన, పనిలో అవకాశాలను పొందుతారు.
మీ భాగస్వామి మీ మాటల కంటే మీ దృష్టికి ఎక్కువ విలువ ఇస్తారు, కాబట్టి ఒకసారి వినడం మంచిది. మీ ఆత్మవిశ్వాసం కార్యాలయంలో ప్రకాశిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు కొత్త ప్రణాళిక గురించి ఆలోచించవచ్చు. గ్యాస్ లేదా జీర్ణ సమస్యలలో కొంత బలహీనత ఉండవచ్చు. తేలికపాటి ఆహారం తినండి. ఎక్కువ నీరు త్రాగాలి. కన్యరాశి కన్యరాశికి ఈ వారం అనేక ప్రశ్నలు గుర్తుకు వస్తాయి. సంబంధంలో మీరు ఎక్కడ నిలబడతారు? సంబంధంలో చిన్నపాటి సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. పనిలో కొత్త అవకాశాలు ఉంటాయి మరియు ఏదైనా కొత్త నైపుణ్యాలు లేదా క్రొత్త సమాచారం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది, కానీ మీరు భవిష్యత్తు కోసం ప్రణాళిక చేయడం ప్రారంభిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. అతిగా ఆలోచించకుండా ఉండటం చాలా ముఖ్యం. తులారాశి తులారాశి వారికి ఈ వారం చాలా అందంగా ఉంటుంది. సంబంధాల్లో చిన్న చిన్న విషయాలు మనస్సును సంతోషపరుస్తాయి. మీరు ఈ వారం నిజమైన భావాలపై దృష్టి పెడతారు. పనిలో మీ సంభాషణ, అవగాహన మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. కొత్త అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బానే ఉంటుంది. మీరు ఒక పథకంలో పెట్టుబడి పెట్టడం గురించి కూడా ఆలోచించవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. ఈ వారం మీ శక్తి కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు ఈ వారం నిజం మాట్లాడటం మంచిది. సంబంధంలో మనస్సులో ఏదైనా ఉంటే దానిని స్పష్టంగా చెప్పండి, ఎందుకంటే అది సమస్యను పరిష్కరిస్తుంది. ఆర్థిక పరిస్థితి క్రమేపీ మెరుగుపడుతుంది. ఆరోగ్యంలో ఏదైనా పాత సమస్య మీకు మళ్లీ గుర్తు చేస్తుంది, కాబట్టి జాగ్రత్త వహించండి. సకాలంలో చికిత్స పొందండి. ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి ఈ వారం చురుగ్గా, శక్తివంతంగా ఉంటుంది. పనిలో కొత్త ప్రాజెక్టులు, కొత్త పనులు, కొత్త బాధ్యతలు ఉంటాయి. మీరు వాటిని బాగా నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. దినచర్య, ఆహారాన్ని సరిగ్గా ఉంచండి. మకర రాశి మకర రాశి వారికి ఈ వారం సంబంధాలు లోతుగా ఉంటాయి. పనిలో నిజాయితీగా ఉంటారు. భాగస్వాములు కేవలం మాటలతో కాకుండా జాగ్రత్తగా వినడం ద్వారా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీరు కూడా అదే చేయాలి. ఆఫీసులో కష్టపడి పనిచేయడం మంచిది. డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్యను ఈ వారం పరిష్కరించవచ్చు. చట్టపరమైన విషయానికి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మానసిక అలసట లేదా అధిక పనిని నివారించండి. కాస్త విశ్రాంతి అవసరం. కుంభరాశి కుంభరాశికి ఈ వారం సమతుల్యతతో ఉంటుంది. పని వద్ద గాసిప్స్, రాజకీయాలు మరియు అర్ధరహిత నాటకాలకు దూరంగా ఉండండి. మీ ప్రశాంతత మీ విజయం. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పాత పెట్టుబడులు, వ్యాపారాలు రెండూ ప్రయోజనం పొందుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాయామం చేయడం ప్రారంభించండి. మీనరాశి మీనరాశి వారికి ఈ వారం భావోద్వేగాలు, అవగాహన మరియు ప్రేమతో నిండి ఉంటుంది. ప్రజలు మీకు ఎంత గౌరవం మరియు ప్రేమ ఇస్తున్నారో మీరు అనుభూతి చెందుతారు. మీ కృషి పనిలో సరైన దిశానిర్దేశం చేస్తుంది. మీరు ఏదైనా పెద్ద పనిని పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆరోగ్యంలో అలసట లేదా నిద్ర లేకపోవడం ఉండవచ్చు. మీ పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఈ వార ఫలాలు నవంబర్ పదిహేడు నుండి ఇరవై మూడు మధ్య మీ జీవితంలో ఏర్పడే మార్పులను, అవకాశాలను వివరిస్తాయి. గ్రహాల ప్రభావంతో మీ ఆర్థిక, వృత్తి, వ్యక్తిగత జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుని, సరైన ప్రణాళికతో ముందుకు సాగండి.
శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.